ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి మాధురి ఎలిమినేట్ అయిపోయింది కదా. సో మాధురి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత అసలు ఏం జరిగింది స్టేజ్ మీద అంటే, అసలే ఆవిడ ఫైర్ బ్రాండ్, ఏ విషయమైనా మొహం మీద చెప్పేస్తారు. నిజం చెప్పాలి అంటే ఆవిడ తిట్టడం అందరి ముందు తిట్టేస్తారు, ఆ, కానీ పొగడ్డం మాత్రం పక్కకి తీసుకెళ్ళి పొగుడతారు. అలాంటి నేచర్ ఉన్న వ్యక్తి అనమాట. సో స్టేజ్ మీదకి రాగానే ఆవిడైతే చాలా పాజిటివ్గానే తీసుకున్నారు. అంతేమి ఏడ్చేయడాలు, వెక్కి వెక్కి గుక్క పెట్టడాలు అలాంటివి ఏం లేవు. బట్ తనూజాని మిస్ అవుతున్నప్పుడు మాత్రం ఆవిడ కొద్దిగా ఎమోషన్ అయ్యారు. ఆ తర్వాత మాత్రం it's common, నేను ప్రిపేర్ అయ్యాను, నేను దేనికైనా ప్రిపేర్ అయ్యాను అని చెప్పేసి ఆవిడ స్టేజ్ మీదకి ఎక్కడం జరిగింది. యాక్చువల్లీ ఆవిడ వీక్ వన్ నుంచి, అంటే ఈ వీక్ నామినేట్ అయినప్పటి నుంచి కూడా నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతా అన్నట్టుగానే ఆవిడ మాట్లాడింది. సో స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఆవిడ కళ్యాణ్ గురించి అలాగే తనూజ గురించి ఏం చెప్పిందంటే, త- కళ్యాణ్ వెరీ జెన్యున్ పర్సన్ అని చెప్పింది. అంతేకాకుండా ఆ, తన గేమ్ తను ఎక్కడో కొద్దిగా ఆ, ట్రాక్ తప్పుతున్నాడు అనుకునే టైంకి తనకి ఏదో ఒక రకంగా మంచి సపోర్ట్ వస్తుంది సార్, అది తన బిగ్ బాస్ జర్నీకి చాలా బెనిఫిట్ అని చెప్పింది. అయితే ఇక తనూజ విషయంలోకి వచ్చినట్టయితే తను అందరినీ నమ్మేస్తుంది సార్. అందరినీ నమ్మేయడం వల్లనే తను క- ఎక్కువగా కష్టాల్లో పడుతుంది. అందరినీ నమ్మకూడదు, this is Bigg Boss game. Bigg Boss గేమ్లో ఎప్పుడైనా సరే మనకంటూ ఒక స్టాండ్ ఉండాలి. అవతల వాళ్ళని ప్రేమించొచ్చు, అభిమానించొచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ మనకంటూ ఒక స్టాండ్ ఉండాలి. అది నేను తనూజాకి బిగ్ బాస్ హౌస్లోనూ చెప్తున్నాను, బిగ్ బాస్ బయటకు వచ్చిన తర్వాత కూడా చెప్తున్నాను. సో వాళ్ళు సో గేమ్ ఆడాలి, నువ్వు విన్నర్ అవ్వాలి తనూజ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు అనేది కనుక చూసినట్టయితే కళ్యాణ్, డెమోన్, అలాగే ఇమ్ము, సంజన, ఆ, త- తనూజ, వీళ్ళ ఐదుగురు పేరు అయితే చెప్పడం జరిగింది అనమాట. అంతేకాకుండా భరణి గారిని ఇంకా సేఫ్ గేమ్లు అయితే ఆడి ఆపండి ద- భరణి గారు అని చెప్పింది. దివ్యాకేమో తను చాలా ఇంటెలిజెంట్ పర్సన్ సార్, కాకపోతే ఏంటంటే తను అనవసరమైన వాటికి జోక్యం చేసుకుంటుందని చెప్పింది. తనూజని మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, నువ్వు ఖచ్చితంగా బిగ్ బాస్ విన్నర్ ట్రోఫీ రావాలి, మనం బయట కలుద్దాం, నేను నీకు బయట కూడా సపోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆవిడైతే ఆవిడ జర్నీ అయితే బిగ్ బాస్ హౌస్లో ముగిసిపోయింది. ఆ, నాకు తెలిసి ఆవిడ త్రీ వీక్స్ ఉన్నట్టున్నారు, ఇది థర్డ్ వీక్ అనుకుంటా. ఎందుకంటే ఫస్ట్ వీక్ వాళ్ళ నామినేషన్లో వేయలేదు ఫైవ్ స్ట్రాంగ్ వాళ్ళని, సెకండ్ వీక్ ఆవిడ నామినేషన్స్లోకి రాలేదు, థర్డ్ వీక్ వచ్చేసరికి ఆవిడ నామినేషన్స్లోకి వచ్చారు, ఎలిమినేట్ అయిపోయారు. అది సంగతి.